నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి కూడా తెచ్చి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండర్ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా లీక్ అంటే ఎప్పుడు అదే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుంటే ఆ వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం మన వన్ అవర్ మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది అనేక ఉంటే పది పన్నెండు వస్తాయి లేదా సైడ్ కి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి అది వాటరు కడిగే కడిగేసటై అయిపోతుంది అందుకనే మీకు రాళ్ళ మధ్య దగ్గరికి వచ్చి ఈ మీకు ఇంకా లక్కీగా ఇక్కడ ఏసేపుది మనకి ఇది కొంచెం కవర్ అవుతంది నిన్న కొంచెం రెండు తగ్గిన తర్వాత 10 ఈ గంట వన్ ఫీట్ దగ్గిందంటారు చాలా ఏరియల్స్ లో అన్న మీరు బ్రిడ్జ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి అది కూడా అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం మేము గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి ఏం మొత్తం థర్టీ వరకు పడతానండి ఆపలేదు అండి పైన ఆపలేదు సార్ ఏన్ పవర్ ఇంకా ఆయన పంపిస్తారు ముప్పై ఏడు వేలు డిజైన్ డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేలు ఐదు వందలు కదండి అది పెంచి సిల్ సిం నెక్స్ ఉన్నాయండి బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల ఈ ధర్మల్ ఏజెన్ కి అందరూ ఉన్నాయి కదా